అయితే తాజా ఘటన నేపథ్యంలో విశాఖ ఆక్సిజన్ టవర్స్ కి సేవలన్నింటినీ కూడా డెలివరీ బాయ్స్ నిలిపేశారు. టవర్స్ లోకి వెళ్లేందుకు డెలివరీ బాయ్స్ అంతా నిరాకరిస్తూ ఉన్నారు. బయట సెక్యూరిటీకి ఇచ్చి వెళ్ళిపోతున్నారు డెలివరీ బాయ్స్. డెలివరీ బాయ్స్ కి ఆక్సిజన్ టవర్స్ అసోసియేషన్ విజ్ఞప్తి చేస్తోంది. ఇకపై ఇలాంటి దాడులు జరగవు అని చెప్పి ఓనర్స్ అసోసియేషన్ భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తోంది. డెలివరీ బాయ్స్ కి క్షమాపణ కూడా చెప్తున్నాం అంటున్నారు ఓనర్లు. డెలివరీల్ని మళ్ళీ పునరుద్ధరించండి అంటూ వాళ్ళంతా వేడుకుంటున్నారు. ఒక్కరు చేసిన తప్పుకి మేమంతా బాధపడాల్సి వస్తోంది అని చెప్పి ఓనర్లు వాపోతున్నారు. ఈ వివరాన్ని దీనికి సంబంధించి మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ ఖాజా అందిస్తారు.
ఆక్సిజన్ టవర్స్లో డెలివరీ బాయ్పై జరిగిన అమానుష దాడి ఘటన ఇప్పుడు తీవ్ర కలకలం సృష్టిస్తుంది. అయితే దీనిపై ఫ్లాట్ ఓనర్స్ ఏమంటున్నారో మనతో మాట్లాడేందుకు కొంతమంది ఉన్నారు. చెప్పండి, వాస్తవానికి ఒక డెలివరీ ఇచ్చేందుకు ఒక బాయ్ వచ్చాడు. ఆ తర్వాత అక్కడ ఏం జరిగిందనేది ఒక వాగ్వాదం జరిగి ఉండొచ్చు. కాకపోతే దాడి చేయడం, ఆ తర్వాత అతన్ని దుస్తులు విప్పి మరీ లోదుస్తులతో బయట పంపడం ఎలా చూడొచ్చు?
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్ దాగిన ఖర్చులుండవు, మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
సార్, ఇది ఒక దురద దురదృష్టకరమైన సంఘటన అండి. ఇలాంటి సంఘటనలు ఎప్పుడూ మా ఆక్సిజన్ టవర్స్లో ఎప్పుడూ జరగలేదు. గత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్నాం. ఎటు ఎప్పుడు కూడా ఇటువంటి సంఘటనలు జరగలేదు. అదొక అనాగరిక చర్య అని మేము అనుకుంటాం. కానీ బట్ ఆ దాడి మీద మేము తీవ్రంగా ఖండిస్తాం.
సెక్యూరిటీ గార్డ్ ఆక్సిజన్ టవర్స్ సంబంధించిన వాళ్ళు కదా సార్, మరి వాళ్ళ గదిలోనే నిర్బంధించి మరీ దాడి చేశారు.
సెక్యూరిటీ గార్డ్ ఆడిన దానికి ఏంటంటే అది పొరపాటు జరిగింది. సెక్యూరిటీ గార్డుకి ఎంసీ వాళ్ళు మేనేజ్మెంట్ కమిటీ వాళ్ళు ఒక ఇన్స్ట్రక్షన్ కానీ ఇచ్చుంటే ముందే ఎవరు వచ్చినా సరే ఏదైనా రోడ్డు మీద పెట్టుకుని వ్యవహారాలని చెప్పుంటే ఈవేళ మా ఆక్సిజన్ టవర్స్కి ఇంత పరిస్థితి వచ్చేకపోదు. వీళ్ళ విషయాన్ని ఏంటంటే ఇలా జరుగుతుందని తెలియక సెక్యూరిటీ గార్డులు ఈ ఎంసీ తాలూకా రిప్రజెంటేటివ్ వాళ్ళు ఉన్న కమిటీ మెంబర్లు కూడా ఉండడం వలన వాళ్ళకి లా ఆఫ్ ఎవిడెన్స్ ఉంది కానీ వాళ్ళని ఎలా ప్రొవోక్ చేయాలి, ఎలా
Committee member committee member.
అంటే ఒక బయట వ్యక్తి లోపల రావాలంటే ఏదైనా ఉందా సార్?
బయటకు పంపించాలి,
ఇక్కడ
రూల్స్ సిస్టమ్స్ అన్నీ ఉన్నాయి సార్. అవన్నీ మైగేట్ ద్వారా ఫాలో అవుతున్నారు.
ఇష్యూ జరిగితే కనీసం పోలీసులకు ఫోన్ చేసి చెప్పాలి కదా సార్. అంటే అతను వచ్చి మిస్బిహేవ్ చేశాడు అనుకోండి, పోలీసులు చెప్పాలి కదా.
చెప్పలేదండి, అదే పొరపాటు జరిగి అదే పొరపాటు జరిగిందండి.
అదే చట్టం చేతిలో తీసుకోవడం తప్పు. అందులో మేం కాదు, సిక్స్ ఎయిటీ ఫ్యామిలీస్ కూడా అదే ముక్త కంఠంతో ఖండిస్తున్నామండి. ఇందులో సందేశం లేదు. ఎందుకంటే అందరికీ మానవత్వం ఉంది, అందరూ తమ తమ లెవెల్లో వచ్చిన వాళ్ళే. ఇప్పుడు ఈ పబ్లిక్లో ఏం జరుగుతుంది, ఆక్సిజన్ టవర్స్ అంటే బాగా బలిసి ఉంది, బాగా ఎక్కువ ఉంది, బాగుంది. కానీ
అంటే గతంలో కూడా ఒక పని మనిషి వ్యవహారం కూడా చోరీ చేసిందని చెప్పేసి బంధించి కొట్టారని చెప్పేసి ఆరోపణలు కూడా వచ్చాయి గతంలో.
ఆరోపణలు అన్నీ నిర్ధారణ జరిగాయి, దానికి పరిష్కారం అయింది, కేసు పెట్టడం జరిగింది.
అది మనకి తెలియదులేండి అప్పుడు.
అదే అది మన ఈ అది అయింది, సంబంధం లేదు.
దీనికి దానికి సంబంధం ముడిపెట్టకండి.
అయితే ఒక్కొక్క సంఘటనకి ఇంకో సంఘటన రెండు కూడా అలాగలాగా కలుస్తూ ఉంటాయి.
అంత బాధలో అంతలా కొడుతుంటే అతనికి కనీసం అతను వేడుకోవడం తప్ప, నన్ను వదిలేయండి బాబు మహాప్రభు అనడం తప్ప మీకు వచ్చి ఎవరికి చెప్పాలనేది కూడా అతను తెలియదు యాక్చువల్గా.
అతనికి తెలియదండి.
అవును కరెక్టే, అది కరెక్టే. ఎందుకంటే తను షాక్లో ఉండి ఉంటాడు. బట్ మా అందరికీ తెలిసేసరికి ఆల్మోస్ట్ వన్ డే దాటింది, వన్ అండ్ హాఫ్ డే తర్వాత మాకు తెలిసింది. ఆ రోజు నైట్ తెలిసింది మాకు. ఇప్పుడు ఈ రోజు సంఘటన చేస్తే రేపు కాకుండా ఎల్లుండి నైట్ మాకు అందరికి
అంటే సెక్యూరిటీ గార్డు కూడా చెప్పరు సార్ ఎవరికి, యూనియన్కి చెప్పి మీ
ఇక్కడ బేసికలీ ఏంటంటే ఇక్కడ సెక్యూరిటీ ఇన్ఛార్జ్, ఇక్కడ ఒక టీము, ఒక అసోసియేషన్ అందరూ ఉన్నారండి.
కమిటీ మనం ఉన్నారు, వాళ్ళకి రూల్స్ తెలీదు.
జనరల్గా ఏంటంటే ఇక్కడ ఏదైనా జరిగితే వెంటనే దాన్ని ఎక్స్ప్లోర్ చేసి చేయాలని అనుకోరు. సో వాళ్ళ మటుకు వాళ్ళు హ్యాండిల్ చేయాలని అనుకుంటారు.
ఈ సంఘటన బేస్ చేసుకుని గత మూడు రోజుల నుంచి all the delivery boys, Swiggy కానీ జొమాటో కానీ అందరూ కూడా
మమ్మల్ని అర్థం చేసుకోకుండా
ఈ ఆక్సిజన్ టవర్స్ రెసిడెంట్స్ మీద ఒక దురభిప్రాయం పెట్టుకొని డెలివరీస్ అన్ని ఇంటికి సప్లై చేయకుండా గేటు దగ్గర పెట్టేసి వెళ్ళిపోయి ఒక విధమైన అనే భయంతో అనే
అంటే లోపలికి వస్తే ఏం దాడి జరుగుతుందో భయం కదా సార్ మరి.
అనుకుంది అదే ఆ వాతావరణం వచ్చింది.
భయంతోనే వాళ్ళు లోనికి రావడానికి కూడా జంకుతున్నారు. అయితే మీ మీడియా ముఖంగా నేను వాళ్ళకి తెలియజేసేది ఏంటంటే, ఇది అంతా ఒక దురదృష్టమైన సంఘటన కిందే చూడండి. మీకు ఇటువంటివి పునరావృతం కాకుండా మా అసోసియేషన్ ద్వారా ఒక తగు చర్యలు తీసుకోవడానికి మేము ఫ్లాట్ రెసిడెంట్స్గా, ఓనర్స్గా మా ప్రయత్నం మేము చేస్తాము.
కాకుండా అసోసియేషన్లో లెటర్ ఇప్పిస్తాం
మీ పత్రిక ముఖంగా మళ్ళీ ఒకసారి డెలివరీ బాయ్స్ అందరికీ కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి మీ డెలివరీస్ మళ్ళీ కంటిన్యూ చేయండి.
తమకు పూర్తి హామీ ఇస్తాం, ఎవరు కూడా ఎంత గతంలో ఏ విధంగా అయితే స్వేచ్ఛగా వచ్చి డెలివరీ చేసేవారో అదే విధంగా డెలివరీ చేయాలని చెప్తున్నారు. మీ భద్రతకు పూర్తి భరోసా మాది అని వీళ్ళంతా కూడా ఫ్లాట్ ఓనర్స్ చెబుతూ ఉన్నారు.
తెలియజేస్తాం.
కెమెరా పర్సన్ భాస్కర్తో కాజా, టీవీ నైన్, విశాఖపట్నం.